అప్పుడు అంటారు, అంటే నిజంగా మరి రోషం వస్తుంది మనకందరికి కూడా. సత్యం చెప్పినప్పుడు రోషం వస్తుంది. నిజం నిప్పులాంటిది. దేవుని మాట వినండి, దేవుని కంటే మనం గొప్పోళ్ళం కాదు అని అంటుంటే వాళ్ళకు రోషం వచ్చి వాళ్ళు ఏమన్నారంటే వెంటనే యూదులు అంటారు, నీవు సమరయుడువు, నువ్వు దెయ్యం పట్టినటువంటి వాడువు అని మేము చెప్పు మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా ఏమంటున్నారంట, ఇక్కడ గమనిస్తే నీవు పనికిరానటువంటి వాడువు, నీ సమరయుడువు, నువ్వు దెయ్యం పట్టినవాడువు అని వాళ్ళు పబ్లిష్ చేస్తున్నారు. యేసు అంటాడు, నేను దెయ్యం పట్టిన వాడను కాను. ఇక్కడ మేధావులు అంటారు, మేధావులు చూడు దెయ్యం పట్టినవాడు అంట కదా అంటారు. కానీ యేసుప్రభు చెప్పిన మాట చెప్పరు ఇక్కడ. ఆయన అంటున్నాడు, నేను దెయ్యం పట్టినటువంటి వాడును కాను, నా తండ్రిని ఘనపరచువాడును, మీరు నన్ను అవమానపరచుచున్నారు అంటున్నాడు. నిజంగా మన పని ఏంటంటే ఒకరిని అవమానపరచడమే, ఎదుటివాడిని అవమానపరచడమే మనకు పనిగా మనం పెట్టుకున్నటువంటి వారు.